హరిహర వీరమల్లు అనే సినిమా ట్రైలర్ వితిన్ 48 అవర్స్లోనే 48 మిలియన్ వ్యూస్ అనేది సంపాదించింది అని, ఇది తెలుగు ఇండస్ట్రీ అంటే ఏ సినిమాకి సాధ్యం కాని రికార్డు అని మేకర్స్ ప్రకటించారు. అయితే చాలామంది ఆశ్చర్యపోయారు, నిజంగానే ఈ హీరోకి, ఈ సినిమా హీరోకి ఇంత స్టామినా ఉందా? పుష్పకో లేకపోతే ఇంకేమైనా ప్రభాస్ సినిమాకో, మహేష్ బాబు సినిమాకో, జూనియర్ ఎన్టీఆర్ సినిమాకో ఇటువంటి వాళ్ళకు సాధ్యం కాని వ్యూస్ దీనికి వచ్చాయా? దీనికి అంత హైప్ కూడా లేదే. అఫ్కోర్స్ ఇదంతా ఇప్పుడు నెట్టింట దీని గురించి జరిగే ఒక చర్చ, ఇన్ని వ్యూస్ వచ్చాయి, ఇవి ఫేక్ అని కాదు రియల్ అని ఈ చర్చ జరిగే చూసిన తర్వాత ఇప్పుడే నేను చూసా ఆ ట్రైలర్. అంటే మరి అంతమందికి, చాలామందికి ట్రైలర్ రిలీజ్ అయింది కానీ తెలిసే పరిస్థితి లేదు. మరి అన్ని వ్యూస్ ఎందుకు వచ్చాయి? అది ఫేక్ వ్యూస్ అని కొందరు, లేదు రియల్ వ్యూస్ అని చెప్పి ఆయన అభిమానించే వాళ్ళు, ఈ డిస్కషన్. ఎందుకంటే ఇప్పుడు హీరోకి సినిమా పరంగా ఏదో పెద్ద ఎలివేషన్స్ తప్పితే ఇండస్ట్రీ రికార్డ్స్ లాంటివి అయితే ఏం లేవు కదా. ఇప్పటి వరకు నాకు తెలిసి 100 కోట్లు కలెక్ట్ చేసిన సినిమా కూడా లేదు. ఆయన సినిమాల సక్సెస్ రేషియో 10% అయినా ఉందా? అంటే 10 సినిమాలకు ఒకటైనా హిట్ అయిందా ఏమో. నాకు గుర్తున్న 2001 అప్పటి నుంచి కనుక <clears throat> చూసుకుంటే ఓ 3-4 సినిమాలు కనిపిస్తాయేమో, 2-3 సినిమాలు. సో అందుకని బహుశా నెట్టింట ఈ వ్యూస్ చుట్టూ, ఈ ట్రైలర్కి వచ్చిన వ్యూస్ చుట్టూ కావాల <clears throat> అంటే ఈ ఒక బోర్డ్స్ ద్వారా ఈ వ్యూస్ తెచ్చుకున్నారు, ఇదంతా కనుక ఒక ఫేక్ అని చెప్పి ఒక చర్చ జరుగుతూ ఉంది. అఫ్ కోర్స్ ఆయన అభిమానించే అది నిజమేనని చెప్పి, బట్ ఏది నిజం ఏది అబద్ధం మనకు తెలియదు. కానీ ఒక యూజర్ అయితే ఇది పూర్తిగా fake trailer views of Harihara Veeramallu by using bots అని వరుసగా పెట్టుకుంటూ వచ్చారు. కొన్ని స్క్రీన్ రికార్డింగు, ఇది ఫేక్ వ్యూస్ అని మీకు చెప్పే కొన్ని ఎగ్జాంపుల్ అని. మిడ్ నైట్ 1 AM కట, మిడ్ నైట్ 1 AMకి ఒక మిల్లీ సెకండ్స్ వ్యవధిలోనే 160K views వచ్చాయట. అర్ధరాత్రి 1 గంటకు మిల్లీ సెకండ్స్ వ్యవధిలోనే 160K views వచ్చాయని చెప్పి ఆ యూజర్ ఒక స్క్రీన్ షాట్ పెట్టారు. ఎట్లొస్తాయి ఆ టైంలో అన్ని వ్యూస్ అని దానికి సంబంధించి ఒక గ్రాఫ్ వ్యూ పెట్టారు. ఆ మిడ్ నైట్ 1 నుంచి నెక్స్ట్ 3 అవర్స్లో, అంటే మిడ్ నైట్ 1 నుంచి తెల్లవారుజామున 4 వరకు ఆ 3 అవర్స్లో 11 మిలియన్ వ్యూస్ వచ్చాయట. Within 3 hours 11 million views, that too it night time అట. అర్ధరాత్రి 1 గంట నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు 11 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అది ఎట్లా సాధ్యం?
ట్రైలర్ లైక్స్ డిక్రీజింగ్ అని, even their fan knows truth అని చెప్పి వాళ్ళు ఒక స్క్రీన్ షాట్ పెడుతూ ఉన్నారు. అంటే వాళ్ళ అభిమానులు కూడా లైక్స్ ఏంటి డిక్రీజ్ అవుతూ ఉన్నాయని రకరకాలుగా లైక్స్ డిక్రీజ్ అవుతున్నాయని స్క్రీన్ షాట్ పెట్టి, దానికి సంబంధించి స్క్రీన్ షాట్ పెట్టి అన్ని గ్రాఫులు పెట్టి అర్ధరాత్రి 1 గంట నుంచి తెల్లవారుజామున 4 వరకు 11 మిలియన్ వ్యూస్ సాధ్యమేనా ఏమో తెలియదు. సో ఈ వ్యూస్ చుట్టూ సరే ఇప్పుడు వ్యూస్ ఏముందిలే, ఎవరికి వాళ్ళు పెంచుకుంటారేమో కావాల్సినట్లు. సినిమా కలెక్షన్స్, మరి కలెక్షన్స్ కానీ ఈ మధ్య ఎవరు ఏవి నమ్మదగ్గ విధంగా లేవు కదా. మరి అవి చూడాలి, ఏం కలెక్షన్స్, ఎంత ప్రకటిస్తారు, జనాల రెస్పాన్స్, ఇవన్నీ తెలుస్తాయి. ఇప్పటికి వాయిదా పడుకుంటూ వాయిదా పడుకుంటూ వాయిదా పడుకుంటూ అయితే వచ్చింది. వరస మొత్తం మీద ఈ మధ్య వ్యూస్ ఏవి నమ్మేటట్లయితే ఉండక్కర్లేదు. దీనికి సంబంధించి మన దగ్గర నిజాలు లేవు కానీ బట్ వాళ్ళు ఈ విధంగా గ్రాఫ్స్ పెట్టి మరి it's fake trailer views of Harihara Veeramallu అని ఒక హ్యాష్ ట్యాగ్ కూడా ట్రెండ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇదంతా ఫేక్ అని. కాదు ఇది రియల్ అని చెప్పి వాళ్ళ అభిమానులు అయితే అంటే ఇలాగే ఒక గ్రాఫ్లు ఆధారాలతో ఏమి కౌంటర్ ఇవ్వడం లేదు. కానీ వేరే హీరోలకు వస్తే మాత్రం నిజం, మా హీరోకి వస్తే మాత్రం అబద్ధం అవుతాయా? ఈ ఇన్వెస్టిగేషన్ నీకు ఇదంతా ఎందుకు, నీకేం అవసరం, నీ పని నువ్వు చూసుకో, ఈ విధంగా ఆ యూజర్ని తిడుతూ ఉన్నారు. అంటే దీనికి కూడా వర్డ్స్ వాడతారా అంటే ఇంకేమో తెలియదు.